ఈ వీడియో చూశారు కదా, మన చిన్నతనంలో దాదాపుగా ప్రతి ఒక్కరూ ఇంటి వరండాల్లోనో చెట్ల మీదనో పిచ్చుకలను గుంపులు గుంపులుగా ఉండి సందడి చేయటం మనం చూసే ఉంటాం. అలానే వాటికి గింజలు వేస్తూ ఆడుకొని ఉండే ఉంటాం. పల్లెటూరుల్లో అయితే వాటి కోసం ఇంటి చూరుల్లో కొంత ధాన్యం కూడా ఉంచేవారు. మరి అలాంటి పిచ్చుకలను ఇప్పటి పిల్లలు వీడియోల్లోనో ఫొటోస్లోనో తప్ప డైరెక్ట్గా చూసి కూడా ఉండరు. అసలు ఈ పిచ్చుకలు ఎన్ని రకాలు, వీటి వలన ఉపయోగాలేంటి, గతంలో అంత ఎక్కువగా కనిపించే ఈ పిచ్చుకలు ఇప్పుడు కనిపించకపోవటానికి కారణాలేంటి, వాటి మీద మనుషులు చేసిన దాడులేంటి, ఈ విషయాల్ని ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాలి. మీకు ఈ విషయం పట్ల కుతూహలం ఉంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇంకెందుకు లేటు, పదండి. పిచ్చుకలు passeridae ఫ్యామిలీకి చెందినవి. ఇవి సుమారుగా పదకొండు నుంచి పద్దెనిమిది సెంటీమీటర్ల పొడవు ఉండి పదమూడు నుండి నలభై గ్రాములు బరువు ఉండి చూడటానికి చిన్నగా ఉంటుంది. ఇవి గోధుమ మరియు బూడిద రంగులో ఎక్కువగా ఉంటాయి. ఇవి అడవుల్లోనూ గ్రాస్ ల్యాండ్స్లోనూ మనం నివసించే పరిసర ప్రాంతాల్లోనూ ఎక్కడైనా నివసించగలవు. దీని తోక చిన్నదిగా, ముక్కు గట్టిగా ఉంటుంది. ఇవి గింజలు, పళ్ళు, చిన్న చిన్న పురుగులు, కీటకాలని తింటూ సుమారుగా నాలుగు నుంచి ఐదేళ్ల వరకు బతుకుతాయి. Handbook of the birds of the world అనే పుస్తకం ప్రకారం మొత్తం ఇరవై ఆరు రకాల పిచ్చుకల జాతుల్ని గుర్తించారు. వీటిలో దాదాపుగా పదిహేడు జాతులు మనం నివసించే పరిసరాల్లోనే ఎక్కువగా ఉంటాయి. మనకి ఎక్కువగా కనిపించే పిచ్చుకని house sparrow లేదా ఇంటి పిచ్చుక అని పిలుస్తారు. ఈ ఇంటి పిచ్చుక అంటార్క్టికా మినహా యూరప్, మిడిల్ ఈస్టు మరియు ఆసియాల్లోని అన్ని ప్రాంతాలకు వ్యాపించి ఉంది. అమెరికా అయితే యూరప్ నుండి తెచ్చుకొని మరి వాళ్ళ దేశంలో పెంచుకుంటున్నారు. ఇప్పుడు ఈ పిచ్చుకలు అమెరికా అంతా వ్యాపించి ఉన్నాయి. చూడటానికి చిన్నగా ఉన్న ఈ పక్షి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇవి పంట పొలాల్లో ఉండే క్రిమికీటకాలని తింటూ ఆ కీటకాల వలన పంటలు నాశనం కాకుండా చూడటంలో వీటి పాత్ర చాలా ఉంటుంది. ఇవి విరివిగా ఉంటే క్రిమిసంహారకాలు వాడాల్సిన అవసరం ఎక్కువ ఉండదు. దానివలన రైతులకి ఖర్చు కూడా తగ్గుతుంది. మనకి సహజ సిద్ధమైన ఆహారం తినే అవకాశం కూడా ఉంటుంది. ఈ పిచ్చుకలు పళ్ళను తినటం వల్ల ఆ పళ్ళలోని విత్తనాలు పొట్టలో అరగవు కాబట్టి వాటి మల విసర్జన ద్వారా బయటకు వచ్చేస్తాయి. అలా బయటకు వచ్చిన ఈ విత్తనాలు రకరకాల ప్రదేశాల్లో పడి మొక్కలుగా మారతాయి. ఈ విధంగా మొక్కల పెరుగుదలలో కూడా ఇవి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ఇలా ఒక ప్రాంతపు మొక్కల్ని ఇంకో ప్రాంతానికి చేరవేయటంలో హెల్ప్ అవుతున్నాయి.
మారుతున్న జీవన విధానం, పట్టణీకరణ వలన పెద్ద పెద్ద భవంతులు, అపార్ట్మెంట్లు పెరిగిపోవటం, చెట్లు బాగా తగ్గిపోవటం వలన వాటికి గూళ్ళు కట్టుకోవటానికి అనుకూలంగా లేకపోవటం, అలానే తినటానికి సరిపడా ఆహారం దొరక్కపోవటం, అలానే వ్యవసాయ రంగంలో వచ్చిన మార్పుల వలన పంటలపైన పురుగుల మందుల వాడకం విపరీతంగా పెరిగిపోవటం, ఆ మందులు చల్లిన ధాన్యం తినటం వల్ల అవి చనిపోతున్నాయి. ఈ పురుగుల మందు స్ప్రే చేసే సమయంలో వాటి తుంపర్లు గాలిలో వ్యాపించి పరిసరాల్లో ఉండే చిన్న చిన్న పక్షులకు ముప్పు కూడా ఉంటుంది. ప్లాస్టిక్ వాడకం కూడా పెరిగిపోవటం వలన చిన్న చిన్న ప్లాస్టిక్ ముక్కల్ని ఇవి వాటి ఆహారం అనుకుని తినటం వల్ల కూడా ఇవి చనిపోతున్నాయి. పిల్లుల సంఖ్య పెరగటం కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. సెల్ ఫోన్ టవర్స్ విపరీతంగా పెరిగిపోవటం, వాటి నుంచి వచ్చే అధిక రేడియేషన్ వల్ల కూడా పిచ్చుకలు అంతరిస్తున్నాయనే వాదనలు ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం అప్పటి చైనా అధ్యక్షుడైన మావో జెడాంగ్ చైనాను వ్యవసాయపరంగా మరియు పారిశ్రామికంగా అభివృద్ధి చేసి చైనాని ప్రపంచంలో అతి పెద్ద ఆర్థిక వ్యవస్థగా చేయాలనుకున్నారు. అందులో భాగంగా చైనా అభివృద్ధికి నాలుగు ప్రధాన శత్రువులు ఉన్నాయని ఆయన భావించారు. అవేంటో తెలుసా? దోమలు, ఈగలు, ఎలుకలు, పిచ్చుకలు. దేశ అభివృద్ధికి పిచ్చుకల అవరోధం ఏంటా అనుకోకండి. పిచ్చుకలు పండిన పంటని తినటం మూలంగా పంటల దిగుబడులు తగ్గిపోతున్నాయని ఫీల్ అయ్యారు. ఒక్కో పిచ్చుక సగటున సంవత్సరానికి నాలుగు నుండి ఐదు కేజీల ధాన్యం తింటున్నాయని, వాటితో వేల మందికి ఆహారం అందించవచ్చని అనుకున్నాడు. దిగుబడి పెంచుకోవటంలో భాగంగా పిచ్చుకలన్నీ దేశానికి శత్రువులుగా భావించి వాటిని నిర్మూలించడానికి చర్యలు తీసుకున్నారు. అలా వచ్చిందే గ్రేట్ sparrow క్యాంపెయిన్. ఇందులో భాగంగా ప్రజలందరూ కలిసి పిచ్చుకల్ని చంపాలని ఆయన ఆదేశించారు. అంతేకాదు, ఎక్కువ పిచ్చుకల్ని చంపిన వారికి బహుమతులు కూడా ఇచ్చేవారు. దీంతో ప్రజలందరూ కలిసి పిచ్చుకల మీద యుద్ధం చేశారు. వాటి గోళ్లను నాశనం చేయటం, పొలాల్లో పెద్దగా డ్రమ్స్ వాయిస్తూ వాటిని బెదరగొట్టటం, అవి గాలిలో ఎగిరి ఎగిరి అలిసిపోయి పడిపోతే వాటిని చంపేశారు. ఇలా రెండేళ్లలో లక్షల్లో పిచ్చుకల్ని చంపేశారు. అయితే ఇలా చేయటం వలన జరిగిన నష్టం చైనా చరిత్రలోనే అతిపెద్ద డిజాస్టర్గా చెప్పుకోవచ్చు. నిజానికి పిచ్చుకలు ఇరవై శాతం ధాన్యాన్ని తింటే ఎనభై శాతం పురుగులు, కీటకాలను తింటాయి. పిచ్చుకలు లేకపోవటంతో పర్యావరణంలో వచ్చిన మార్పుల వలన పంట పొలాల మీద మిడతల దాడి ఎక్కువయ్యి గుంపులు గుంపులుగా వచ్చి రాత్రికి రాత్రి పంట పొలాలను నాశనం చేయటం జరిగింది. దానివలన చైనా దేశం వ్యవసాయ సంక్షోభంలో కూరుకుపోయింది. విపరీతమైన కరువు వచ్చింది. జనాలకు తినటానికి తిండి లేక చాలామంది చనిపోయారు. కొంతమంది తిండి కోసం తన్నుకొని చనిపోయారు. మరికొంతమంది అయితే ఆకలి బాధ తట్టుకోలేక గ్వానిన్ అనే అక్కడ దొరికే ఒక రకమైనటువంటి తెల్లని మట్టిని తినటం వలన ఆ మట్టి డైజెస్టివ్ సిస్టమ్ని బ్లాక్ చేయటంతో కడుపు నొప్పితో చనిపోయారు. ఇలా పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకు చైనాలో సుమారుగా నాలుగు కోట్ల మంది చనిపోయారని ఒక అంచనా. ఈ నష్టాన్ని ఆలస్యంగా గుర్తించిన చైనా ప్రభుత్వం పిచ్చుకల మీద దాడిని విరమించి చివరికి russia నుండి పిచ్చుకలను కొనుక్కొని మరీ తెప్పించుకుంది. గ్రేట్ sparrow క్యాంపెయిన్ అనేది తక్కువ కాలం పాటే కొనసాగినా దాని ప్రభావం మాత్రం చైనా మీద బాగా పడింది. పర్యావరణంలో సమతుల్యత ఎంత అవసరమో ప్రపంచానికి తెలియజేసింది. ప్రకృతిలో ప్రతి జీవికి తనదైన ప్రాముఖ్యత ఉంటుంది. అది గుర్తించకుండా మన సౌకర్యాల కోసం మన ఇష్టానుసారం జీవులకు హాని చేస్తే వాటి వల్ల వచ్చే విపత్తుల్ని మనుషులు ఎదుర్కోక తప్పదు. ఈ భూమి మీద మనతో పాటు జీవించే హక్కు ప్రతి జీవికి ఉంటుందని తెలుసుకోవటం అవసరం. ప్రముఖ శాస్త్రవేత్త Albert Einstein భూమి మీద తేనెటీగలు అంతరించిన నాలుగేళ్లకి మనిషి అంతరించిపోతాడని అన్నారంట. ఒకవేళ అని ఉంటే ఆయన అంచనా తప్పు కావచ్చు, కానీ అందులో నిజం లేకపోలేదు. కాబట్టి పర్యావరణ విషయంలో జాగ్రత్తగా లేకుండా మన సుఖాల కోసం పాకులాడి పర్యావరణానికి హాని చేస్తే మనుషులు అంతరించిపోవటం ఖాయం.